ఆయన ఎవరు శిక్షించడండి. దేవుడు శిక్షిస్తే మనం బతకలేము, అసలు ఛాన్స్ లేదు. దేవుడు కొడితే బొబ్బోవడమే, హాస్పిటల్కి వెళ్ళి తిరిగి రావడం ఉండదు, డైరెక్ట్ మట్టిలో పోవడమే. మా మోషాను గుర్తే సగం దూరాడు ఒకడు, ఆయన గుద్దాడు, ఏం మనిషి కనపడ్డాక. దేవుడు ఎవరిని శిక్షించడు, ఆయన ప్రేమమయుడు. నువ్వు చేసే పాపమే దాని ప్రతిఫలం శిక్షార్థంగా మారి నీ జీవితాన్ని నాశనానికి ఏడుస్తుందని, నువ్వు నరకానికి పోతావని దేవుడు తన పోలికనిచ్చిన మనిషిని చూసి దేవుడే తల్లడిల్లిపోయి ఆయనే నరవతారిగా వచ్చేసాడు. ఎవ్వరు చేయలేని గొప్ప త్యాగం ఆయన చేశాడు. ఆయన చేసిన త్యాగమే, ఆయన పొందిన కొరడ దెబ్బలే మన దేహాన్ని పాపం నుంచి అణువణువు వెళ్తున్న పాపిష్టి నైజు నుంచి విడిపించగలవు. ఆయన ఆశ్రయించు. నువ్వు తాగుబోతోడిని గుడికాడ తీసుకేవో ప్రమాణాలు చేస్తారంటగా, వాడిని దేవుడి మీద చేపెట్టించి చెప్పరా అంటే వాడు వణుకుతున్నాడు. వాడు అప్పటికే నాకేసాడు ఫుల్గా, ఆడే పట్టుకుపోయారు. కనీసం అట్టగాన మారుతారేమని. కొంతమంది ఏమో, అయ్యగారు ఈ పనికి మళ్ళీ వారం ఈ రొచ్చు నేను మానలేకపోయినా, బాప్తిసం ఇచ్చేసాయి, సగం తాగి బాప్తిసం ఇచ్చేసాయి, రేపటి నుంచి నేను ప్రార్థనకు వస్తా. ఏది రే వచ్చేది? మమ్మల్ని జనాలకు అప్పగించడానికా? సంఘం మీద బురద బురద తేవడానికా? అయ్యగారు రేపటి నుంచి ఈరోజు రచ్చ, రేపు ఈరోజు రచ్చింది, రేపు పచ్చిందిరా నాయన. అదేది ఈరోజే పచ్చ ఉండకూడదు. ఈ 40 రోజులు 25 రోజులు వేసుకుంటారు కదా దీక్ష. రేపు దీక్ష అనుకోండి, అన్యుడు చేసే పని. ఈరోజు నాటుకోడి, చికెను, దొన్న, చేప అన్నీ కసాపేసి, ఎందుకంటే 40 రోజులు దాకా మళ్ళా ఉండదు కనుక ఈ 4 రోజులే ఇక చూసుకో తిరగమాతేస్తాడు. తెల్లారులోపు ఒరే రాత్రే కదరా పంది అవతారం ఎత్తుంటివి, ఒరే ఇప్పటికే ఎవరు అంటారుగా, అవతారం మార్చాగా. అప్పులోడు కూడా అసలు ఈయన యాద్దామని వస్తే అబ్బా ఈడు దేవుళ్ళో ఉన్నాడుగా. సరే స్వామి సోమవారం వస్తా, ఓకే స్వామి. వాడు ఎవరన్నా భజన కాడన్నా సరే, వాళ్ళకి అవగాహన లేకుండా చేస్తారు అనుకుందాం. మరి మనోళ్ళ సంగతి ఏంది? దేవుడు అన్నాడు బాప్తీసం అంటే ఆయన నామాన్ని ధరించుకోవడమే. అంటే బాప్తీసం అంటే జీవితకాలం మాలేసినట్టే. మాల వేసుకున్న నిష్టగా ఉంటాడా? జాగ్రత్తగా ఉంటాడుగా. బైబిల్ చెబుతుంది బాప్తీసం అంటే క్రీస్తును ధరించుకున్నట్టే, అంటే నువ్వు మాలేసుకున్నట్టే. అంటే మాలేసుకోమని చెప్పట్లేదు సోమా, దాన్ని ప్రోత్సహించలేదు బైబిల్. పులిని చూసి నక్క వాతలేసినట్టుగా వాళ్ళు చూసి వాళ్ళు చూసి ఎత్తుకొచ్చిన వ్యవహారం ఇది, బైబిల్లో లేదు. నేను అంటాను నువ్వు పాపం చేయించాలను. నేను కొంతమంది పిల్లలతో అంటా, నువ్వు ఆదివారం ప్రార్థన కదా వచ్చి వాక్యం వినరా, వాక్యం విను. ఈ రోజు కాకపోయినా రేపటికన్నా నీ మనసును దేవుడు కడతాడు. నువ్వు బొత్తిగా నేను ఇలా ఉన్నా చర్చికి వెళ్తే బాగోదు, నేను ఇలా ఉన్నా చర్చికి వెళ్తే బాగోదు అని చెబుతుంటావు. ఆడు మంచోడు కాదు, ఆడు చర్చికి పోతున్నాడు, ఈ మంచిది కాదు, ఈ చర్చికి పోతుంది, నేనైతే అట్ట కాదు. అబ్బా వచ్చాడండి బోడి భక్తుడు. మనం నీతిమంతులం కాదని బైబిల్ చెప్తుంది. నేను అనేది ఏంటంటే గోవిందపురమా, మనం స్వతహాగా నీతిమంతులు మారలేము. నేను మారే కొత్త అసలు నువ్వు రాలేవు, వల్ల కాదు, వల్ల కాదు. నేను మారే కొత్తనంటే అసలు మారేది ఉండదు. మారడానికి రా దేవుని దగ్గరికి. విజయవాడలో ఒక సంఘంలో జరిగే సంఘటన. ఒక ఆయన ఇట్లాగే ఆయన కొన్న అలవాటే సిగరెట్ తాగడం, సుట్ట, అది పెట్లు పెట్లు తాగేస్తున్నాడు, ఆరోగ్యం దెబ్బతింది. వాళ్ళ తల్లిగా వాళ్ళ మిసెస్ తల్లిగారు ప్రార్థన, పెద్ద ఆయన 50 సంవత్సరాలు ఉంటాయి. ఆ తల్లిగారు పాస్టర్ గారు చెప్పి ప్రార్థన చేస్తూ ఉండేది, చర్చికి రాయ్యా, చర్చికి రాయ్యా అంటే నేను వస్తాలేపో అని చెప్పేవాడు. ఆమెను అటు దిగబెట్టి మెల్లగా తుర్రుని పోయేవాడు. ఈకినెస్ ఉందిగా పీకడం, ఉండలేకపోయేవాడు. సరే నువ్వు తెగ బాధపడుతున్నావు, డాక్టర్ గారు కూడా మానుకోమన్నాడు, కానీ నేను రేపు నువ్వు చర్చికి వస్తాను. ఆమె సంతోషపడింది. సరే ఎప్పటికైనా ప్రార్థనకు వస్తాను భక్తుడు, సరే అని వచ్చాడు.
అన్నాడు. నేను బాప్తిసం తీసేసుకుంటా, ఏమో తేడా తేడాగా ఉంది అన్నాడు. సరే అయ్యా తీసుకోండి. పాస్టర్ గారు ఇచ్చారు. ఒక్క నెల 2 నెలలు బాగున్నాడండి. తర్వాత మళ్ళా వీక్నెస్ స్టార్ట్ అయ్యింది. దంపుడు కొడుతున్నాడు, దొంగసాటుగా పీలుతున్నాడు, వచ్చి బలలో పాలు పొందుతున్నాడు. మళ్ళా వారం అంతా అదే కార్యక్రమం, సైలెంట్గా వ్యవహారం చేస్తాం. అలా ఆడవాళ్ళకి తెలియదు, సంఘస్థులకు ఎవరికి తెలియదు. ఒకరోజు మొత్తానికి దొరికాడు. ఇక రెడ్ హ్యాండెడ్ దొరికాడు కానీ ఇక బహిర్గతం అయిపోయాడు. అందరు తెలిసిపోయింది. అల్లెలు ఇంకెందుకు దాపరికం, ఎంతకాలం దాస్తాడు పాపం, నా వల్ల కాదులే అని చెప్పేసి ఇక డైరెక్ట్ రోడ్డు మీదే. ఒకప్పుడు సైలెంట్గా వ్యవహారం చేశాడు, తెలిసిందిగా. ఇక అంతే, ఇక ప్రార్థన మానుకున్నాడు. ఇక కంప్లీట్ బ్రేక్. పాస్టర్ గారు వచ్చేటప్పుడు అలా అడుగుతున్నాడు, వత్తలేండి, ఏవేవో కారణాలు చెప్తున్నాడు. ఈమె అది కాదు, ఏమండి ఈ మంచిది కాదండి అని వెంటనే ఫిర్యాదు చేస్తాడు. ఏమయ్యో నీకు అని చెప్తారని నన్ను మంచిది కాదన్నావా అంటే, సరే సరేలే అమ్మా ఏదో ఒకటిలే. కానీ మొత్తానికి ఒక రోజున కక్కేసి వ్యవహారం. అయ్యా ఇది పరిస్థితి, అందుకనే రాలేకపోతాను. దైవజనుడు అన్నాడు, అంకుల్ నేను ఒక మాట చెప్తా, నువ్వు తెలుసో తెలియక బాప్తిసం తీసుకున్నావు, సరే ఉండాలని ఆశపడ్డా లేక నిలలేకపోయావు కనుక నేనంటాను బల్ల తీసుకోవద్దు. నీ మనసు కట్టబడేంత వరకు దేవుని కాడికొచ్చి వాక్యం విను. నిజంగా నీకు మాటలుంటే ఏడువు దేవుని దగ్గర. ఈ ఒక్క లోపమే, త్రాగుడు లేదు, పనికి మళ్ళీ వ్యవహారం లేవు, పేకాట కానీ జోదాలు కానీ బెట్టింగ్లు కానీ ఏమి లేదు. ఉన్న ఒకే ఒక చిన్న అలవాటుది, ఇది తారాస్థాయికి పెట్లు పెట్లు కాల్చే స్థాయికి వెళ్ళిపోయాడు. హార్ట్ ప్రాబ్లం వచ్చింది, లివర్ దెబ్బతింది, అయినప్పుడు కూడా మానలేని పరిధి. దైవజనుడు అన్నాడు, రా వాక్యం వింటుండు, వాక్యం వింటుండు, ఏ అక్క ఆదివారం మానవద్దు అంటే తీసుకొస్తుండు. చక్కగా శుక్రవారం ఉపవాస ప్రార్థన జరుగుతుంది ఆ చర్చిలో హాజరవుతాడు. వీళ్ళని చూసుకొని శనివారం ఖచ్చితం, ఆదివారం ఖచ్చితం. ఎట్లా సంవత్సరం గడిచింది. అయ్యగారు రమ్మన్నాడు కానీ నాలో మార్పు రావట్లేదు. రా సేవకుడు చెప్పి చర్చికి రావడం మంచిదే కదయ్యా, అదే పనికి మాల పని, పనికి మాల స్థలమా, దేవుని సన్నిధికి వస్తే నీకే మంచిది. నువ్వు చేసే పాడు అలవాటుకి అవయవాలు మొత్తం పాడయినాయి, తేడా పడితే పోతావు, దేవుడు కాపాడుతాడుగా అని చెబుతుంటే అమ్మో నిజమే అరే పోతున్నాడు. మొత్తానికి సంవత్సరం గడిచింది, 2 సంవత్సరాలు అయినాయి, 3వ సంవత్సరం కొనసాగుతూ ఉంది. ఒకరోజు దేవుని వాక్యం చేత బాగా నాటపడ్డాడు.
అసలు ఎంతగా ఏడ్చాడంటే నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపస్తుడు అన్నంతగా మొరపెట్టాడు. దేవుని వాక్యం లోతుగా నాటబడింది. ఏడ్చాడు, నీవు తప్ప నాకెవరు విడుదలవ్వలేరు, నాకు విడుదల కావాలి. అంతగా ఏడ్చిన దాఖలు, ఏడుస్తున్న కన్నీళ్ళు వస్తున్నాయి కానీ అంతగా ఆక్రందంతో ఏడ్చి ప్రార్థించిన దాఖలాలు లేవు. ఏడ్చి ప్రార్థన చేశాడు. అద్భుతం ఏంటంటే ప్రభు తనలో ఉన్న ఆ లోపం నుంచి విడుదల ఇచ్చేసాడు అనుకుంటా. ఇక ప్రార్థన అయిపోయింది. ఆదివారం పూట సెంటర్కి వెళ్తే సిగరెట్ తాగుతూ ఉంటే వాంతులు అయిపోతున్నాయి. అసలు ఆ స్మెల్ తగిలితేనే వామిటింగ్స్ అయిపోతున్నాయి. అసలు వల్ల కాని పరిస్థితి అయిపోయింది. అతనికి అర్థమైపోయింది, దేవుడు నాకు విడుదల ఇచ్చేసాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దాదాపు 7-8 సంవత్సరాల తర్వాత సాక్ష్యం చెప్తున్నాడు. ఎట్లా దైవజనుడు చెప్పాడు నాకు, నేను అలా చేశాను, ఇదిగో 8 సంవత్సరాలు అవుతుంది, మరలా పాపిష్టి వ్యవహారంలోనికి నేను వెళ్ళిన దాఖలాలు లేవు. ఆ పాపం నాలో లేనంతగా దేవుడు నాకు జయాన్నిచ్చాడు. నేనంటాను, నువ్వు దేవుని సన్నిధిలో ప్రాధేయపడి ప్రార్థించి దేవుని వాక్యాన్ని తావించి అప్పగిస్తే ఒక రోజు నీకు జయాన్నిస్తాడు.